ये बिल को वापस लिया जाए। गवर्नर साहब से हम निवेदन करते हैं कि आप साइन ना करें और इसको आगे भेजें जो भी है, ताकि हम लोग सब लोग मिलकर खुशी से एक दूसरे, मेरे पास सारे लोग आते हैं, मुझे राजपूत समाज में बुलाया जाता है, मुझे जैनियों में बुलाया जाता है, मैं मुस्लिम में जाता, सब जगह जाके मैं संदेश देता हूँ, आप लोग सब जानते हैं इस बात के लिए। लेकिन क्या होगा, क्या होगा कि हम हमारे यहाँ आने के लिए लोगों को मना किया जा रहा है।
Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలుని బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. Rajasthan లో Anti Conversion Bill స్టార్ట్ అయినప్పటి నుండి క్రిస్టియన్స్, ముస్లిమ్స్, బౌద్ధులు వీళ్లకు నిద్ర లేకుండా అయిపోయిందండి. రీజన్ ఏంటి తెలుసా? వీళ్ళ స్వేచ్ఛ పైననే దాడి. అయితే Rajasthan లో ముస్లిమ్స్, క్రిస్టియన్స్, అదేవిధంగా బౌద్ధ ధర్మ వీళ్ళందరూ కలిసి ఒక ర్యాలీ చేయడం జరిగింది, ఒక ధర్నా చేయడం జరిగింది.
बनाने की कोशिश की या मुसलमान बनाने की कोशिश की, वहाँ पे बिना किसी जांच परख के उस व्यक्ति के ऊपर में कार्रवाई की जाएगी। और जो बर्डन ऑफ प्रूफ है, जो साबित करना कि हम निर्दोष हैं, वो उस व्यक्ति पे है जिस पर यह आरोप लगाया जा रहा है। पहली बात। दूसरी बात, कोई भी व्यक्ति खड़े होकर ये कह दे कि साहब इन्होंने प्रयास किया, कोशिश की, बिना जांचे ही उस व्यक्ति को जो है सजा दी जा सकती है।
ఒక పీస్ ర్యాలీ చేస్తూ వాళ్ళందరూ ఈ బిల్ని ఆపాలని వాళ్ళు ఒక డిమాండ్ చేయడం జరిగింది. కారణం ఏంటి మీరే ఆలోచించండి. అంటే వీళ్ళ హక్కులపైన ఒక పెద్ద దాడి చేయబోతుంది Rajasthan government in the name of anti conversion bill. ఈ Anti Conversion Bill పైన జరగబోయే అరాచకము ఒక మర్డర్ చేసిన వాడికి కానీ, ఒక టెర్రరిస్ట్లో ఉన్నవాడు, ఒక టెర్రరిస్ట్ యాక్టివిటీ చేసేవాడి కన్నా దారుణంగా చూపెడుతున్నారు. క్రైస్తవులు అంటే, ముస్లిమ్స్ అంటే, లేకపోతే బౌద్ధులు అన్నా, దళితులు అన్నా, మైనారిటీస్ అన్నా అంతా చీప్ అయిపోయిందా Rajasthan కి.
इस रविवार 5 अक्टूबर को जयपुर में शहीद स्मारक पर पुलिस कमिश्नर ऑफिस के सामने, जहां हजारों की संख्या में क्रिश्चियंस और कुछ मुस्लिम समुदाय और बौद्ध धर्म समुदाय के लोग Anti Conversion Bill के विरोध में जमा हुए। लोगों का सवाल एक ही था, धर्म की आजादी हमारा अधिकार है।
ఈరోజు Rajasthan లో దళితులపైన జరిగే దాడిలో రెండో పొజిషన్లో ఉన్నారండి మన ఇండియాలో. దళితుల దాడిలు ఎక్కడైనా ఎక్కువగా జరుగుతున్నాయి అంటే ఫస్ట్ ఉత్తరప్రదేశ్ అయితే, రెండోది Rajasthan, మూడోది మధ్యప్రదేశ్.
ఇలాంటి వాళ్ళను ఇప్పుడు క్రిస్టియానిటీలో ఎవరైతే వస్తున్నారో వాళ్ళు ఎక్కువగా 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 దళితులకు సంబంధించిన వాళ్ళే. ఈ దళితుల పైన డైరెక్ట్ దాడి కాదా ఇది? మైనారిటీస్ పైన డైరెక్ట్ దాడి కాదా ఇది? ఎవరైనా ఏ మతమైనా స్వేచ్ఛగా అంగీకరించవచ్చు అని చెప్పారు. దీనికి ప్రలోభం అని అదని ఇదని ఒక క్రైస్తవుల పైన ఒక నింద వేస్తూ వీళ్ళేదో డబ్బులిచ్చి ప్రలోభించి మతం మారుస్తున్నారు అని చెప్పి వీళ్ళ మీద ఇలాంటి కేసు వేసి క్రైస్తవులనే కాదు, ఈవెన్ ముస్లిమ్స్ అదే విధంగా బౌద్ధుల పైన కూడా ఇది ఒక పెద్ద దాడిగా మార్చుకున్నారు.
पीछे तो SC ST का टारगेट है, यहाँ नहीं है। ये क्रिश्चियंस के खिलाफ नहीं है, ये SC ST के खिलाफ है, क्योंकि वो लोग आते हैं चर्च में, मिलते हैं, क्योंकि तकलीफ में उनको मंदिर में घुसाया नहीं जाता, उनको घर में बिठाया नहीं जाता है, उनके बच्चों के साथ शादी नहीं करते, आपने उनको अलग कर रखा है, तो उनके विरोध में है बिल। हमारे
Rajasthan లో ఉన్న సీఎం ఈ బిల్లుకి పాస్ చేయడానికి ఎన్ని కారణాలు ఉన్నాయి అని అంటే దాని వెనుకలో ఒక హిందూ ఆర్గనైజేషన్కి సంబంధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ మాటలే వినుకుంటూనే ముందుకు వెళ్తున్నారు. సరే, ఓకే, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏమైనా చేసుకోండి. కానీ అలానే మైనారిటీ వాళ్ళ పైన పరిస్థితి ఏంటిది? మైనారిటీ పైన జరిగే దాడుల పరిస్థితి ఏంటిది?
लिए नहीं है।
हम लोग इस जगह में आज इकट्ठे हैं, सभी समाज के लोग, बौद्ध धर्म के लोग, मुसलमान भाई बहन और क्रिश्चियन लोग इस जगह में हम लोग इकट्ठे हैं कि जो ये विधेयक आया है धर्मांतरण के विरुद्ध, उसके विरोध में हम लोग यहाँ पे इकट्ठे हुए हैं। जो संविधान मेरे हाथ में है, इस संविधान के अनुसार से ये बिल बिल्कुल नहीं बना है। और यदि आप संविधान को पढ़ेंगे तो आर्टिकल 25 से 28 में ये बिल्कुल अलग तरह से दिया गया है।
లాస్ట్ టైం నేను మీకు ఒక వీడియో చూపెట్టాను. యూపీలో రాయబరేలీలో ఒక యువకుడు 38 సంవత్సరాల వ్యక్తి ఉన్న హరియోంని ఎంత దారుణంగా కొట్టి కొట్టి చంపేశారండి. ఇది దళితుల పైన దాడి కాదా? ఇతని పైన దాడి చేసిన వాళ్ళు ఎవరు? మళ్ళా క్రైస్తవుడా, ముస్లిమ్సా, లేకపోతే బౌద్ధులకు సంబంధించిన వాళ్ళ? కాదు కదా, అగ్రకులానికి సంబంధించిన వాళ్ళే కదా. వాళ్ళతో పాటు ఇద్దరు కానిస్టేబుల్, ఒక సబ్ ఇన్స్పెక్టర్ కూడా ఉన్నాడు కదా. మళ్ళా అలా అన్నప్పుడు వాళ్ళు వేరే మతానికి వెళ్ళినప్పుడు, వాళ్ళు వేరే మతాన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు వాళ్ళ మనసులో వాళ్ళపైన జరిగిన దాడి ఇవన్నీ గుర్తుకొచ్చిన తర్వాతనే కదండి వాళ్ళు సపరేట్ అయ్యేది.
क्या वजह है कि सिर्फ क्रिश्चियन कम्युनिटी ही टारगेट की जा रही है?
देखिए, ये आज डरे हुए हैं। इन्हें मालूम है कि इनकी सारी जो योजनाएं हैं वो फेल हैं। जो इन्होंने वायदे किए थे, रोजगार ये दे नहीं सकते हैं, गरीबी का बुरा हाल है, सब कुछ, सब कुछ बर्बाद हो रहा है हमारा देश। अब इससे ध्यान बांटने के लिए इन्हें कुछ तो करना होगा, इसलिए इन्होंने ये धर्म की राजनीति लेकर आ गए हैं। और हम जो मसीही लोग हैं, ये एक ऐसा समूह है जो बहुत ही शांति का प्रतीक है। हम लोग डंडे लेकर चढ़ते नहीं हैं। तो इन्हें लगता है कि सबसे सॉफ्ट जो टारगेट है वो मसीही लोग हैं, क्योंकि ये कुछ जवाब नहीं देंगे, ये वापस प्रत्युत्तर नहीं देंगे, इसलिए ये हम पर सबसे अधिक इस तरह का अत्याचार कर रहे हैं।
क्यों?
వాళ్ళపైన ఇన్ని విపక్షాలు చూపెడుతున్నారు కాబట్టి కదండి వాళ్ళు వేరే ధర్మాన్ని, వేరే మతాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. వాళ్ళకు వేరే సోర్స్ ఏముంది చెప్పండి? దళితునిగా కాళ్ళ కిందనే చావాలి అని వీళ్ళు అనుకుంటే, మేము కాళ్ళ కింద చావము, మా లైఫ్కి మా లైఫ్ ఒక డిగ్నిఫైగా ఉండాలని వాళ్ళు వేరే మతాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఆనందంగా బతుకుతే ఆ ఆనందం కూడా తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారా? Rajasthan Anti Conversion Bill లో బౌద్ధులు, క్రిస్టియన్స్, అదేవిధంగా ముస్లిమ్స్ వాళ్ళు ఏకమయ్యి ఇంత పెద్ద ప్రదర్శన ఎందుకు చేస్తున్నారు? మేము ఇంకా ప్రదర్శన చేస్తామని చెప్తున్నారు. గవర్నర్ దీనిపైన సిగ్నేచర్ చెయ్యరాదు అని చెప్తూ గట్టి గట్టిగా కేకలు వేస్తున్నారు. ఫ్రెండ్స్, మీ అభిప్రాయం ఏంటిదో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.